ఆ రోజు వర్షం మామూలుగా పడట్లేదు. విశాఖపట్నం శివార్లలో రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నాయి. నా బైక్ ఇంజిన్ శబ్దం తప్ప చుట్టుపక్కల ప్రాణం ఉన్న ఆనవాళ్లే లేవు. నా పేరు కిరణ్. నేనొక ఫుడ్ డెలివరీ యాప్లో పనిచేస్తాను. సాధారణంగా రాత్రి 12 దాటితే నేను ఆర్డర్లు తీసుకోను. కానీ ఆ రోజు నా ఫోన్ స్క్రీన్ మీద వచ్చిన ఆ నోటిఫికేషన్ నన్ను ఆకర్షించింది. ఒక్క డెలివరీకి 500 రూపాయల టిప్. ఆర్డర్ కేవలం 2 బిర్యానీ ప్యాకెట్లు మాత్రమే. కడుపు ఆకలి కంటే ఆ డబ్బు మీద ఆశ ఎక్కువై నేను ఆ ఆర్డర్ యాక్సెప్ట్ చేశాను. రెస్టారెంట్ దగ్గర ఫుడ్ తీసుకుంటున్నప్పుడు ఆ సర్వర్ నన్నొక వింతగా చూశాడు. ఈ అడ్రస్ ఎక్కడుందో తెలుసా నీకు అని అడిగాడు. నేను మ్యాప్ చూశాను. అది నగరం దాటి కొండలవైపు వెళ్లేదారి చూపిస్తోంది. తెలుసులే అన్నా అని చెప్పి ప్యాకెట్లు తీసుకుని బయలుదేరాను. నగరం వెలుగులు ఒక్కొక్కటిగా మాయమవుతున్నాయి. వీధి దీపాలు కూడా వెలగడం లేదు. నా బైక్ హెడ్లైట్ ఆ దట్టమైన చీకటిని చీల్చుకుంటూ వెళుతోంది. మ్యాప్ చూస్తుంటే అదొక పాత శ్మశానవాటిక వైపు దారి చూపిస్తోంది. నా మనసులో ఏదో చిన్న భయం మొదలైంది. కాని అప్పటికే నేను చాలా దూరం వచ్చేశాను. దారి పక్కన చెట్లు గాలికి వింతగా ఊగుతున్నాయి. ఎవరో పిలుస్తున్నట్లుగా ఆకులు రాసుకుంటున్నాయి. మ్యాప్ డెస్టినేషన్ రీచ్డ్ అని చెప్పింది. నేను బైక్ ఆపి చుట్టూ చూశాను. అక్కడ ఇల్లు లేదు. కనీసం ఒక చిన్న గుడిసె కూడా లేదు. కేవలం ఒక పాత ఇనుప గేటు, దాని వెనుక వరుసగా ఉన్న సమాధులు. నా ఫోన్ వైబ్రేట్ అయ్యింది. కస్టమర్ నుండి మెసేజ్ వచ్చింది. గేటు తీసుకుని లోపలికిరా, అక్కడ ఒక కొత్త సమాధి కనిపిస్తుంది. దానిమీద ఫుడ్ పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపో. నాకు చెమటలు పట్టడం మొదలయింది. ఇది ఏదో ప్రాంక్ అని సరిపెట్టుకుందాం అనుకున్నాను. కాని ఆ వాతావరణం ఏమాత్రం తమాషాగా లేదు. గేటు దగ్గరకు వెళ్లి నెట్టాను. తుప్పుపట్టిన ఆ గేటు తెరుచుకున్నప్పుడు వచ్చిన శబ్దం ఆ నిశ్శబ్దంలో ఒక ఆర్తనాదంలా వినిపించింది. లోతల గడ్డి మోకాళ్ల లోతు వరకు పెరిగి ఉంది. నా చేతిలో ఉన్న ఫుడ్ ప్యాకెట్ గాలికి కదులుతూ చప్పుడు చేస్తోంది. ప్రతి అడుగు వేస్తున్నప్పుడు ఎవరో నా వెంటే నడుస్తున్నట్లనిపిస్తోంది. నేను వెనక్కి తిరిగి చూశాను. ఎవరూ లేరు. కొంచెం దూరంలో మట్టి తవ్వి ఉన్న ఒక కొత్త సమాధి కనిపించింది. దానిమీద ఇంకా పూలు కూడా వాడిపోలేదు. పక్కనే ఒక చిన్న మట్టి ప్రమిద వెలుగుతోంది. గాలి అంతగా వీస్తున్నా ఆ ప్రమిద జ్వాల మాత్రం కదలడం లేదు. నా గుండె వేగం పెరిగింది. ఆర్డర్ నోట్లో ఉన్నట్లుగానే ఆ సమాధి మీద బిర్యానీ ప్యాకెట్లు పెట్టాను. నా పని అయిపోయింది. ఇక ఇక్కడ్నుండి పారిపోవాలి. కాని అదే సమయంలో నా ఫోన్ మళ్లీ మోగింది. ఆ నిశ్శబ్దంలో ఆ రింగ్టోన్ నన్ను ఉలిక్కిపడేలా చేసింది. అపరిచిత నెంబర్ నుండి కాల్. నేను భయంతోనే లిఫ్ట్ చేశాను. అవతలివైపు నుండి ఏ శబ్దమూ లేదు. కేవలం ఎవరో గట్టిగా గాలి పీల్చుకుంటున్నట్లు వినిపిస్తోంది. హలో, ఎవరు అని అడిగాను. అప్పుడొక గొంతు వినిపించింది. అది మనిషి గొంతులా లేదు. ఒకేసారి వందల మంది గుసగుసలాడుతున్నట్లుంది. డబ్బులు తీసుకోవా అని అడిగిందా గొంతు. కాల్ కట్టయిపోయింది. నేను బైక్ వైపు పరిగెడదామని తిరిగేలోపు ఆ సమాధి లోపల నుండి ఒక శబ్దం వచ్చింది. మట్టి లోపల నుండి ఎవరో బయటకు రావడానికి ప్రయత్నిస్తున్నట్లు ఆ మట్టి కదులుతోంది.
నా కాళ్లు గడ్డకట్టుకుపోయాయి. కదలలేకపోతున్నాను. ఆ సమాధి పక్కనే ఉన్న మట్టి ప్రమిద ఇప్పుడు ఎర్రగా వెలుగుతోంది. చుట్టూ ఉన్న గాలి ఒక్కసారిగా చల్లబడింది. ఆ బిర్యానీ ప్యాకెట్లు దానంతటవే తెరుచుకోవడం నేను చూశాను. లోపల ఉన్న అన్నం నిమిషాల్లో నల్లగా మారిపోయి కుళ్ళిపోయిన మాంసం వాసన వస్తోంది. అదే వాసన ఆ సమాధి లోపల నుండి కూడా వస్తోంది. నేను ధైర్యం తెచ్చుకుని గట్టిగా అరిచి బైక్ వైపు పరిగెడడం మొదలుపెట్టాను. నా వెనక ఎవరో వేగంగా వస్తున్నట్లనిపిస్తోంది. వాళ్ల పాదాల శబ్దం మనుషులది కాదు, మరేదో జంతువు మట్టిలో పరిగెడుతున్నట్లుంది. నేను బైక్ ఎక్కి స్టార్ట్ చేశాను. ఒక్కసారిగా హెడ్లైట్ వెలుగులో గేటు దగ్గర ఒక ఆకారం నిలబడి ఉంది. పొడవాటి జుట్టు, చినిగిపోయిన బట్టలు, కానీ ముఖం మాత్రం లేదు. కేవలం నల్లటి రంధ్రంలాంటి నోరుంది. అది నా వైపు చూసి వికటంగా నవ్వింది. నేను బైక్ వెనక్కి తిప్పి ఇంకొక వైపు నుండి పారిపోయాను. ఎలాగోలా రోడ్డు మీదకు వచ్చి వెనక్కి తిరిగి చూస్తే ఆ శ్మశానం అసలక్కడ లేదు. కేవలం ఖాళీ అడవి మాత్రమే ఉంది. నేను ఊపిరి పీల్చుకుంటూ ఇంటికి వెళ్లాను. ఆ రాత్రంతా నాకు నిద్రపట్టలేదు. మరుసటి రోజు ఉదయం నా యాప్ ఓపెన్ చేసి చూశాను. ఆ ఆర్డర్ డెలివర్డ్ అని చూపిస్తోంది. కానీ టిప్ సెక్షన్లో 500 రూపాయలకు బదులు ఒక ఫోటో ఉంది. అది ఆ పాత శ్మశానం మీద నేను ఫుడ్ పెడుతున్నప్పుడు ఎవరో వెనక నుండి తీసిన ఫోటో. ఆ ఫోటోలో నా వెనక ఒక చెయ్యుంది. ఆ చెయ్యి నా భుజం మీదుంది. ఆ చేతి గోళ్లు నా స్కిన్లోకి దిగి ఉన్నాయి. అప్పుడే నా భుజం మీద దురద పుట్టి అద్దంలో చూసుకున్నాను. అక్కడ 5 లోతైన గాయాలున్నాయి. అవింకా పచ్చిగానే ఉన్నాయి. అప్పట్నుండి ప్రతి రాత్రి 12 గంటలకు నా ఫోన్ మోగుతూనే ఉంటుంది. మళ్లీ అదే అడ్రస్, మళ్లీ అదే మెసేజ్. కొన్నిసార్లు మనం ఆకలి తీర్చడానికి వెళతాం, కానీ అక్కడ ఆకలితో ఉన్నది మనుషులు కాదని మనకు చాలా ఆలస్యంగా తెలుస్తోంది. ఇప్పటికీ ఆ దారిలో వెళ్లే డెలివరీ బాయ్స్ ఆ శ్మశానం దగ్గర ఒక బైక్ ఆగి ఉండటం చూస్తారట. ఆ బైక్ నాదే. ఎందుకంటే ఆ రోజు నేనక్కడ్నుండి తప్పించుకున్నాననుకున్నాను. కానీ నా ప్రాణం మాత్రం అక్కడే ఆ సమాధి దగ్గర ఉండిపోయింది. ఆ రోజు నుండి నేను ఏ అద్దంలో చూసుకున్నా నాకు నా ముఖం కనిపించడం లేదు. కేవలం ఒక నల్లటి రంధ్రం మాత్రమే కనిపిస్తోంది. జాగ్రత్త, అర్ధరాత్రిపూట మీకు వచ్చే ప్రతి ఆర్డర్ వెనక ఉన్నది మనిషి కాకపోవచ్చు.